బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మరొక రెండు రోజుల్లోనే మిథున రాశి వారికి జరగబోయే నాలుగు అతి ముఖ్యమైన మార్పులు. మార్చి నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో వీరికి మట్టిని పట్టుకున్న బంగారమే. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మరొక రెండు రోజుల్లోనే మిథున రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి ప్రారంభించిన పనులను తోటి వారితో సహకారంతో పూర్తి చేస్తారు. బంధుమిత్రులతో ఆనందంగా కాలాన్ని గడుపుతారు. ఆర్థిక అభివృద్ధికి బాటలు వేస్తారు. ఇష్టదైవ ప్రార్థన వలన మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. శ్రమతో కూడిన ఫలితాలు ఉంటాయి. పనులు పూర్తి అవ్వాలి అంటే చిత్తశుద్ధితో వ్యవహరించాలి. ఉన్నతమైన ఆలోచనలు మిమ్మల్ని చాలా గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా కష్టపడితే విజయం సాధిస్తారు. అధికారుల వలన ఒత్తిడి అనేది పెరుగుతుంది కనుక జాగ్రత్త. ప్రాధాన్య విషయాలను నిర్లక్ష్యం చేయవద్దండి. అనవసరంగా ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడాలి. ప్రయాణాలలో జాగ్రత్త చాలా అవసరం. ఆరోగ్యం మీకు సహకరిస్తుంది. నవగ్రహ స్తోత్రం చదివితే మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలు అయితే కలుగుతాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పాలి. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు కూడా మీరు చూస్తారు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ రాశి వారికి వీరి జీవితంలో చాలా ముఖ్యమైనటువంటి రోజులైతే ఈ సమయంలో కనిపిస్తున్నాయి. వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు ఈ సమయంలో లభిస్తుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో ఉద్యోగ జీవితంలో గణనీయమైన మార్పులు అయితే ఈ ఏడాది తీసుకొస్తుంది. ఈ సంవత్సరం మొదట్లో శని తొమ్మిదవ ఇంట్లో, రాహు పదవ ఇంట్లో ఉంటారు. ఈ సమయంలో మీరు మీ యొక్క ఉద్యోగ లక్ష్యాల పట్ల, ఆశయాల పట్ల కూడా చాలా దృష్టి పెడతారు. ఉద్యోగం కోసం ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. చాలాసార్లు మీ శక్తికి మించిన పనులు చేపట్టి ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి కనుక జాగ్రత్త. ఈ విషయంలో ఇతరుల మాటలకు పొంగిపోయి మీకు అనువుకాని పనులు చేయకపోవడం మంచిది. శని తొమ్మిదవ ఇంట్లో సంచారం కారణంగా ఆధ్యాత్మిక విషయాల వైపు కూడా మీ యొక్క ఆసక్తి పెరుగుతుంది. మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శని పదవ ఇంట్లోకి వస్తాడు. ఈ సమయంలో పదవ ఇంట్లో శని మరియు రాహువు సంచారం కారణంగా మీ బాధ్యతలు అనేవి పెరుగుతాయి మరియు మీ ఉద్యోగంలో కొన్ని సవాళ్ళు కూడా ఎదురవుతాయండి. పని భారం పెరుగుతుంది. మీలోని కొంతమందికి పెద్ద పదవులు వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. శని పదవ ఇంట్లో ఉన్నప్పుడు మీరు చాలా కష్టపడి పనిచేయాలి. క్రమశిక్షణ కూడా చాలా ముఖ్యం. తక్కువ శ్రమతో సులువైన మార్గాల ద్వారా కూడా విజయం సాధించాలని చూడకూడదు. ఇది మీ యొక్క పనిని మరింతగా పెంచే అవకాశం అయితే ఉంటుంది. మే నెలకి ముందుగా కొత్త ఉద్యోగం కొరకు ప్రయత్నం చేయడము లేదా ఉద్యోగంలో రిస్క్ రిస్క్ తీసుకోవడం కూడా మంచిది కాదు. బదులుగా మీరు ఇప్పటికే చేస్తున్న పనిలో మంచి పేరు సంపాదించడానికి ప్రయత్నం చేయండి. మే పద్నాలుగవ తేదీ తర్వాత గురుడు మొదటి ఇంట్లోకి వస్తాడు. అప్పుడు ఉద్యోగ పరిస్థితులు చాలా అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా పెద్దల సహాయాలు తీసుకునే వారికి, భాగస్వామ్యంతో వ్యాపారం చేసేవారికి కూడా ఇది చాలా మంచి సమయం. ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం రెండవ భాగంలో ప్రమోషన్లు, మంచి స్థాన చలనాలు కూడా జరిగే అవకాశం ఉంటుంది. కొత్త బాధ్యతలతో కూడిన పదవులు వస్తాయి. మే పద్దెనిమిదిన రాహు తొమ్మిదో ఇంట్లోకి వస్తాడు. దీని కారణంగా మీకు ఆధ్యాత్మిక విషయాలపైన ఆసక్తి పెరుగుతుంది. మీకు ఇష్టం అనేది లేకపోయినప్పటికీ కూడా ఉద్యోగరీత్యా దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అంతేకాకుండా ఉద్యోగం కోసం స్థలం మారాల్సి వచ్చే అవకాశాలు ఉంటాయి. కొత్త వాతావరణానికి, కొత్త అనుభవాలకు కూడా అలవాటు పడాల్సి ఉంటుంది. విదేశాలలో పనిచేసే అవకాశాలు లేదా ఉన్నత శిక్షణ పొందే అవకాశాలు కూడా వస్తాయి. ఓపికత, ఏకాగ్రతతో ఉంటూ ప్రతి అనుభవం నుండి కూడా నేర్చుకుంటూ ఉంటే రెండు వేల ఇరవై ఐదులో మీరు ఉద్యోగంలో విజయం సాధిస్తారు. ఈ ఏడాది మీకు కొత్త పరిచయాలను మరిన్ని అవకాశాలు కూడా కల్పిస్తుంది. కాబట్టి వీటిని మీరు సద్వినియోగపరుచుకుంటే మీరు ఈ సంవత్సరాన్ని చాలా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు కూడా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారు చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని కూడా ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుంది. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులను నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారములను చక్కదిద్దుటకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్య రచనకు సంబంధించిన వృత్తుల యందు కూడా వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువగా ఉంటుంది. ప్రేమ ఒకరితో, వివాహం మరొకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ కూడా వీరి విషయాలు ఎవరికీ కూడా తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటుగా ఐశ్వర్యం కూడా ఉంటుందండి. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూనే ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతులు లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించడం జరగాల్సి ఉంటుంది. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నుతో పెట్టిన విద్య. చూసారు కదా, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.